అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్తో పాటు టెట్ డిఎస్సి ఇతర పోటీ పరీక్షకు సంబంధించి రెగ్యులర్ గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటి మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా టెట్ డిఎస్సికి క్విక్ రివిజన్కి ఉపయోగపడేటువంటి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది గత 5 సంవత్సరాలుగా రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక, అంటే వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపుల్లో మన వాటిల్లో ఎందులో కూడా లేకుంటే ఇందులో జాయిన్ అవ్వండి. వీడియో యొక్క టైటిల్ ఉన్నదిగా, టైటిల్ మీద క్లిక్ చేస్తే మీకు బ్లూ కలర్ లింక్స్ అనేటువంటివి కనిపిస్తాయి. దాని మీద క్లిక్ చేసి డైరెక్ట్గా జాయిన్ అవ్వచ్చు. దాని కిందనే రెండో మెసేజ్గా మన శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ లింక్ అనేటువంటిది కూడా ఉంటుంది. ఇక్కడ యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీ మెటీరియల్ సెక్షన్ అనేటువంటిది ఉంటుంది. యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఆ ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో కనుక చూసుకుంటే చాలా ఫ్రీ మెటీరియల్ క్విక్ రివిజన్కి ఉపయోగపడే విధంగా, అదేవిధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. వాటిని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. గతంలో వీటిని యూజ్ చేసుకున్నటువంటి వాళ్ళు మంచి స్కోర్ అనేటువంటి సాధించడం అయితే జరిగింది. ఒకసారి చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ లింక్స్ అనేటువంటి కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా కూడా మీకు అందుబాటులోకి ఉంచేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అయితే మళ్ళీ విద్యా వాలంటీర్లు అనేటువంటి అంశం అనేటువంటిది తెరపైకి అయితే రావడం అయితే జరిగింది. ప్రీ ప్రైమరీ విద్యలో యూకేజీ మాత్రమే, అంటే ప్రీ ప్రైమరీ అంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఉంటాయి అనుకుంటారు కదా. ప్రజెంట్ ఇప్పుడు ఈ 210 ప్రాథమిక పాఠశాలలో ప్రారంభం చేశాము అనేటువంటిది నిన్న జియో అనేటువంటి రిలీజ్ కావడం అయితే జరిగింది కదా. అందులో కనుక చూసుకుంటే యూకేజీ మాత్రమే ఉంటుంది. అంటే ఇప్పుడు ఫస్ట్ క్లాస్లో కనుక చూసుకుంటే మనం 5 సంవత్సరాలు నిన్నటి వాళ్ళని జాయిన్ చేసుకుంటాం. ఈ యూకేజీ కనుక చూసుకుంటే మనకు నెక్స్ట్ ఇక్కడ కంప్లీట్గా 4 సంవత్సరాలు నిన్నటువంటి వాళ్ళని అయితే జాయిన్ చేసుకుంటాము అనేటువంటి అంశాన్ని అయితే మనకి ఈ ఆర్టికల్ ద్వారా క్లియర్గా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అయితే మొత్తంగా ఒక పాఠశాలలో 30 మందిని అయితే చేర్చుకుంటారట. మొత్తం చదవకుండా అవసరమైనటువంటి మెయిన్ థీమ్ని మీకు అందించేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేస్తున్నాను. ఎందుకంటే మీకు టెట్ ఎగ్జామ్స్ అనేటువంటి దగ్గర పడ్డాయి కాబట్టి మీ సమయాన్ని వృధా చేయడం నాకు కూడా ఇంట్రెస్ట్ అనేటువంటిది లేదు. అయితే వీడియో చూసేటప్పుడు కూడా ఇక్కడ సెట్టింగ్లో కనుక చూసుకుంటే మీకు ఇక్కడ సెట్టింగ్ ఉంటుంది. స్పీడ్గా కూడా వీడియోని పెట్టుకొని మీరు కూడా చూడవచ్చు. ఆ రకంగా కూడా ఫాస్ట్గా చూసేటువంటి అవకాశం అనేటువంటిది కూడా ఉంటుంది కాబట్టి ఆ రకంగా కూడా యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ప్రస్తుతం ప్రాథమిక పాఠశాలలో ఇదంతా మనం చెప్పుకున్నాం. 5 నెలలు నిన్నటువంటి వాళ్లకు 1వ తరగతి, 4 నెలలు నిన్న వాళ్ళని ఈ యూకేజీలో చేర్పించుకుంటారు. అయితే వీళ్ళకి సంబంధించినటువంటి విద్యార్థులకు సంబంధించినటువంటి పాఠాల సిలబస్కు ఎస్సీఈఆర్టీ నిపుణులు దాదాపుగా రూపకల్పన చేసిండట సిలబస్ అనేటువంటిది. త్వరలోనే పాఠ్యపుస్తకాలను కూడా అందజేయనున్నారట ఈ 210 పాఠశాలలో. దాని తర్వాత ఈ త్వరలోనే మరొక 700 నుంచి 800 పాఠశాలలో కూడా ఈ రకంగా ప్రీ ప్రైమరీ అనేటువంటిది అయితే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. అయితే వీరికి సంబంధించి బోధనకు ఒక విద్యా వాలంటీర్తో పాటు చిన్నారులకు సపర్యలు చేసేందుకు ఆయాను కూడా నియమిస్తారట. ఈ విద్యా వాలంటీర్కి సంబంధించిన విద్యా అర్హత కనుక చూసుకుంటే ఇంటర్మీడియట్గా నిర్ణయించడం అయితే జరిగింది. దాని తర్వాత ఎంపిక తర్వాత ప్రత్యేక శిక్షణ కూడా వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరుగుతాయి. అయితే ప్రీ ప్రైమరీకి బోధించడానికి సపరేట్గా డిఎల్ఈడి కోర్సు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకిస్తే ఇంకా బాగుంటుందని అభ్యర్థులు అయితే అభిప్రాయం అనేటువంటిది వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి మళ్ళీ ఒకసారి దీన్ని పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. దాని తర్వాత డిఎడ్ బిఎడ్ చేసినటువంటి వాళ్ళకి ఇచ్చినా కూడా దీనిపైన కొంత అవగాహన ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా వారికి అవకాశం కల్పించాలని చాలామంది అభ్యర్థులు అయితే అంటున్నారు, అభిప్రాయం అనేటువంటిది వ్యక్తం చేస్తున్నారు. దాని తర్వాత ఈ విద్యా వాలంటీర్లు అంటే మొత్తం కాదండి, ఇంతకు ముందు లాగా ఉన్నటువంటి వ్యవస్థ కాదు, కేవలం ప్రీ ప్రైమరీలో బోధించడానికి మాత్రమే తీసుకుంటున్నారు. అంటే వాళ్లకు ఇంటర్మీడియట్ ఉన్నది అంటే వీళ్ళు కూడా పోవచ్చు, కానీ మొత్తంగా కాదు. ఇంతకుముందు ఏంటంటే ప్రైమరీకి బోధించడానికి, అప్పర్ ప్రైమరీకి బోధించడానికి కూడా తీసుకున్నారు. ఇప్పుడైతే అలా కాదు, కేవలం ప్రీ ప్రైమరీకి బోధించడానికి అయితే మాత్రం తీసుకుంటున్నారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది ఉంటుంది, ఇది ఉన్నది కాబట్టి డిఎస్సి ఉండదు అనే ప్రతిదాన్ని దానికి లింక్ చేసుకోకండి. డిఎస్సికి కొంత టైం అనేటువంటిది పట్టొచ్చు, కానీ ఉండడం మాత్రం పక్కా అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే 2012 తర్వాత 17లో వచ్చింది, 17ల తర్వాత కనుక చూసుకుంటే మనకి ఇక్కడ 24లో వచ్చింది. ఇప్పుడు కూడా అంత సమయం పడుతుందని నేను చెప్పడం అనేటువంటిది కాదు నా ఉద్దేశం. అప్పటి నుంచి ఇప్పటి వరకు చదువుతూ ఉన్నటువంటి వాళ్ళే 17లో మిస్ అయినటువంటి వాళ్ళు 2024 వరకు అంటే కంటిన్యూగా కాకపోయినా రోజు 10 గంటల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుతాం. అట్లా కాకుండా నోటిఫికేషన్ రాకముందు రోజు 3-4 గంటలైనా చదువుతూ ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు జాబుల్లో స్థిరపడ్డారు. కాబట్టి ఆ అంశాన్ని మీకు గుర్తు చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఎందుకంటే ప్రజెంట్ టెట్ ఉన్నది కాబట్టి మీరు అనవసరమైనటువంటి ఆలోచనలు పెట్టుకోకండి. టెట్ అయిపోయే వరకు మనకి ఏదైనా ఒకటి పూర్తి క్లారిటీ రావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు ఇప్పట్లో ఉంటుందా లేదంటే సమయం పడుతుందా అనేటువంటి అంశం పైన. కాబట్టి అవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు ప్రజెంట్ మనకు ఉన్నటువంటి కర్తవ్యం ఏంటిది, తక్షణ కర్తవ్యము టెట్కు సంబంధించినటువంటి ఎగ్జామ్ రాసి అందులో మంచి స్కోర్ అనేటువంటి సాధించడం, దానిపైన ఫోకస్ చేయండి. రివిజన్ చేయాలి, రివిజన్ చేసినటువంటి అంశాలపైన ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటి చేయాలి. దాని తర్వాత కనుక చూసుకుంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి కూడా చూడాలి. ఈ మూడు అంశాలు కూడా మీరు ఖచ్చితంగా చేయాల్సినటువంటి అంశాలు, మీరు మంచి స్కోర్ సాధించడానికి ఉపయోగపడేటువంటి అంశాలు. గతంలో కనుక చూసుకుంటే టెట్లో ఒక్క మార్కు ఎక్కువ ఉన్నా కూడా ఈసారి డిఎస్సిలో జాబ్లో ఉండేటువంటి వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. 0.07, 0.08, 0.04 ఈ రకమైనటువంటి పాయింట్ల మార్కులతో పోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. ప్రతిసారి మీకైతే మీకు చెప్తూనే ఉన్నాం కాబట్టి ఆ రకంగా మీరు టెట్లో మంచి స్కోర్ అనేటువంటిది పెంచుకునే ప్రయత్నం అయితే చేయండి. దూర ప్రాంతాలకు వెళ్ళేసి ఎగ్జామ్స్ అనేటువంటి రాస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ కూలీ అనేటువంటిది తీయాలి, మంచి స్కోర్ అనేటువంటిది సాధించాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. ఆ నేపథ్యంలో చాలామంది అభ్యర్థుల కోరిక మేరకు టెట్ పేపర్ 1కు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ 50 డైలీ టెస్టులు, 7 వీక్లీ గ్రాండ్ టెస్టులు కూడా ఉంటాయి మీకు, అక్కడనే మోడల్ టెస్టులు కూడా ఉంటాయి పేపర్ 1కు సంబంధించి. అదేవిధంగా పేపర్ 2కు సంబంధించి సోషల్ స్టడీస్కి సంబంధించి కూడా కేవలం 99 రూపీస్లో ఎక్కడా కూడా లేదు ఈ క్వాలిటీతో మన శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటిది మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే అభ్యర్థులు ఇప్పటికే ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో ఉన్నారు కాబట్టి వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టకూడదు అనేటువంటి నేపథ్యంలో చాలా తక్కువలో అందరి కోరిక మేరకు అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. ఇది కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది, యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మన శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో కూడా రెండో మెసేజ్ కానీ పిన్ చేసి పెడతాను. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది. అవన్నీ కూడా చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు వెబ్సైట్లో టెట్కు సంబంధించిన హాల్ టికెట్లను నిన్న చూసినా ఇక్కడ 90% మందికి పరీక్షా కేంద్రాలని దగ్గరలోనే కేటాయించమని ఇచ్చారు. కానీ దాదాపుగా 70% మందికి అయితే ఆ రకంగా దగ్గర ప్రాంతంలో కేటాయించడం అయితే జరిగిందట. మిగిలినటువంటి 30% మంది కనుక చూసుకుంటే మరి సెంటర్లు సరిపోకనో ఎందుకో అని దూర ప్రాంతాలకైతే వెళ్ళడం అయితే జరిగింది. చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అయితే ఉన్నది. అందరికి కూడా ఆ రకంగానే ఇస్తే కనుక చాలా బాగుండేది. మన రావుల రామ్మోహన్ రెడ్డి గారు కూడా కనుక్కోవడం అయితే జరిగిందట. ఈ రకంగా వాళ్ళైతే 70% వరకు అయితే వాళ్ళు పెట్టుకున్నటువంటి సెంటర్లోనే ఇవ్వగలిగినాము అనేటువంటి అంశాన్ని మెన్షన్ చేశారు. అందరూ ఫీజు కట్టారు కాబట్టి అందరికీ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు మీకు దగ్గర ప్రాంతంలో ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరైనా ఉంటే ఈ అంశం పైన రిప్రజెంటేషన్ అనేటువంటిది ఇవ్వండి. టైం వేస్ట్ అనేటువంటిది చేసుకోకండి. టైం అనేటువంటిది ఎక్కువ లేదు కాబట్టి కొంత సమయాన్ని కేటాయించి ఈజీగా నాకు యాక్సెస్ ఉన్నది అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ అంశాన్ని అధికారుల దృష్టికి, దాని తర్వాత ప్రజాప్రతినిధుల దృష్టికి అయితే తీసుకెళ్లేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఎందుకంటే ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఉంటారు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళని పట్టుకొని 700-800 కిలోమీటర్లు ప్రయాణించిపోవాలంటే అంత ఈజీ కాదు. కాబట్టి ఈ అంశాలన్నింటినీ కూడా అధికారులు దృష్టిలో పెట్టుకొని ఈ రకంగా ఇబ్బంది లేకుండా చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. గతంలో కూడా ఈ రకంగానే ఇచ్చింది కానీ ఎలాంటి మార్పులు అయితే జరగలేదు. ఈసారి కూడా ఇప్పుడు రిలీజ్ అయిన తర్వాత మారేటువంటి అవకాశాలు తక్కువనే. కానీ మీ ప్రయత్నం చేసే వాళ్ళు అవకాశం ఉంటే ఎక్కువ టైం వేస్ట్ చేసుకోకుండా చేయాలి అనుకుంటే మాత్రం చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఒకసారి ప్రయత్నం. దాని తర్వాత టెట్కు సంబంధించి కనుక చూసుకుంటే ఏపీ డిఎస్సి 20 తారీఖు ఉన్న వాళ్ళు, టెట్కు సంబంధించి 20 తారీఖు ఈ టెట్ ఎగ్జామ్ ఉన్నటువంటి వాళ్ళకి కనుక చూసుకుంటే కొంతమందికి అయితే అయిందటండి పోస్ట్ పోన్ అనేటువంటిది. రామ్మోహన్ అన్నతోటి ఇప్పుడే మాట్లాడిన నేను, మాట్లాడినప్పుడు వాళ్ళు నల్గొండకు సంబంధించి ఆ రోజు మధ్యాహ్నం సెషన్లో ఉన్నటువంటి వాళ్ళకి ఏపీడిఎస్సికి సంబంధించి 20 తారీఖున వాళ్ళకు చేంజెస్ అయినాయట హాల్ టికెట్స్ అనేటువంటి డౌన్లోడ్ చేసుకుంటే. మరి పొద్దున సెషన్ల వాళ్ళకి అయినాయా లేదా ఒకసారి వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. దాని తర్వాత మనకు మధ్యాహ్నం సెషన్ల వరకైతే దాదాపుగా అయిపోయినాయి. నల్గొండ ఆ ప్రాంతం వాళ్ళకైతే అయినాయట. అందరికి కూడా కావాలి కాబట్టి ఇక్కడ హెల్ప్ లైన్ నెంబర్స్ అనేటువంటివి అయితే ఉన్నాయి. ఇక్కడ క్లియర్గా అంశాన్ని మీరు మెన్షన్ చేసి చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేయండి. హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను. స్క్రీన్ షాట్ తీసుకొని స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళైతేనేమో ఈ నెంబర్స్ కాల్ చేయండి. అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ వాటికి సంబంధించి అయితేనేమో ఈ నెంబర్స్కి అయితే మీరు కాల్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా మళ్ళీ కూడా మీ కూడా మారడానికి అవకాశాలు అనేటువంటివి అయితే ఉంటాయి కాబట్టి ఈ ప్రయత్నం అనేటువంటి చేసి చూసే ప్రయత్నం అయితే చేయండి. నల్గొండ వాళ్లకు మధ్యాహ్నం సెషన్ వాళ్ళకైతే మారడం అయితే జరిగింది. ఒకసారి నల్గొండ వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది వాస్తవమా కాదా అనేటువంటి అంశాన్ని కూడా కింద తెలియజేయండి. ఎందుకంటే మన రామ్మోహన్ అన్నకు హాల్ టికెట్స్ కూడా వాళ్ళు పంపించారు మారినటువంటిది కాబట్టి ఆ మెసేజ్ రూపంలో టీఎస్డిఎడ్ బీఎడ్ ఆర్గనైజేషన్ వాళ్ళకి సంబంధించిన గ్రూప్లో మెసేజ్ చేయడం అయితే జరిగింది. ఆ అంశాన్ని అన్నతో ఇంతకుముందే మాట్లాడాను. నల్గొండ వాళ్ళు ఎవరైనా ఉంటే మెసేజ్ చేయండి. మిగిలిన వాళ్ళ 20 తారీఖు ఎక్కువ మంది ఉన్నటువంటి వాళ్ళు కానీ, మిగిలినటువంటి 18 ఉన్నటువంటి వాళ్ళు కానీ మీరు కావాలి అనుకుంటే మీకు కూడా ఒకసారి హెల్ప్ లైన్ నెంబర్స్కి అయితే చేసి ట్రై చేసే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ చూసుకుంటే వివిధ శాఖల ఉద్యోగాలు భర్తీ చేయాలి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాము. నెక్స్ట్ ఇక్కడ బీఈడి సంఘం రాష్ట్ర నేత కిరణ్ గౌడ్ అయితే ఇక్కడ ఈ రకంగా చెప్పడం అయితే జరిగింది. వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ వెంటనే చేయాలి. బీఈడి సంఘం రాష్ట్ర నేత కోటగిరి కిరణ్ గౌడ్ ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ అన్ని రకాల ఉద్యోగాల నోటిఫికేషన్లు ఇస్తామని నాంచుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక్కడ ప్రభుత్వంలోని మంత్రి కొలువులేమో భర్తీ చేసుకుంటున్నారని, పాఠశాలలో 15,000కు పైగా టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నారు, వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయాలని, స్కూల్ అసిస్టెంట్ పోస్టులను కనీసం 70%కు తగ్గకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలనేటువంటి అంశాన్ని, లేని పక్షంలో టెట్ పరీక్ష పూర్తి కాగానే జూలైలో భారీ ఎత్తున పాదయాత్ర నిర్వహించి రాష్ట్ర విద్యాశాఖ ఆఫీసును ముట్టడిస్తాము అనేటువంటి అంశాన్ని అయితే హెచ్చరించడం అయితే జరిగింది. ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ ప్రమోషన్లు ఏం లేవు కాబట్టి డైరెక్ట్గా ఇప్పుడున్నటువంటి ఖాళీలన్నీ కూడా వీటి ద్వారా బీఎడ్ వాళ్ళకి కేటాయించిస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం దీని గురించి కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ నిర్వహణ జిల్లా ఉపాధి అధికారికి సంబంధించి నిన్న కూడా చెప్పడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాబ్ మేళా అనేటువంటిది ఉన్నదో ఒకసారి చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ నేడు టీజీసీపీ గెట్కు సంబంధించి నోటిఫికేషన్ అనేటువంటి విడుదల కావడం అయితే జరుగుతుంది. రాష్ట్రంలోని ఉన్నత విద్యా కోర్సుల ప్రవేశాలకు పీజీ కోర్సులతో పాటు 5 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ కోర్సుకు సంబంధించినటువంటి వెల్లడించినటువంటి ఉన్నత విద్యా మండలి ఒకసారి చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.